ఓకే, అందరికీ నమస్కారం. నిన్న అసెంబ్లీ సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కించపరిచినట్టుగా, బయటికి వచ్చి వాళ్ళు కన్నీరు పెట్టుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆడలేక మధ్యలో ఓడ అన్నట్టుగా చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేని విధంగా మహిళలను గౌరవిస్తూ, మహిళలకు పెద్దపీట వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సును ఇంప్లిమెంటేషను చేయడం జరిగింది. ఆ పథకం వల్ల అనేక మంది మహిళా సోదరీమణుల వల్ల ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఫ్రీ బస్తోని వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడికైనా ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు. అనేక మంది మహిళా సోదరీమణులు చాలా సంతోషంతో ఉన్నారు. ఇక రైతులు చూసినట్టయితే కేసీఆర్ గారి ప్రభుత్వంలో 1,00,000 రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రైతులకు మొండి చేయి చూపించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ. అదే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క మన్ననలు పొందుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ. అంటే ఒక రకంగా మాకు ఏమర్థమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పథకాల యొక్క ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఫ్రీ బస్సు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, డిఎస్సి వేయడం కావచ్చు, ఇట్లా అనేక పథకాలు వేస్తూ ఉంటే ప్రజల యొక్క మన్నను చూరగొడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని బురద జల్లే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆడవాళ్ళని చివరికి ఏంటంటే అసెంబ్లీలో ఉన్నటువంటి ఆడవాళ్ళను సైతం వాళ్ళు రాజకీయం చేసే ప్రక్రియ మొదలుపెట్టినారనిపిస్తూ ఉన్నది. ఇవాళ మనందరికి కూడా తెలుసు, ఇదే సునీతా లక్ష్మారెడ్డి గారు, ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి మొండి చేయి చూపి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎంత అవకాశాలు కల్పించిందంటే ఇంట్లల్లో కూర్చున్నటువంటి గృహిణులుగా ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డిని, గృహిణిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళకు ఎమ్మెల్యేలు చేసి మంత్రులు చేసి రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రధానమైనటువంటి అవకాశాలు కల్పిస్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో పదవులు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళకి అవకాశవాదంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి అక్కడ మంత్రి అయినప్పుడే ఇవాళ ప్రజలందరూ కూడా ఈసరించుకున్నారు. ఎందుకంటే వాళ్లకు అనేక రకాల అవకాశాలు కల్పించినప్పటికి కూడా ఈ పార్టీని పక్కన పెట్టినప్పుడే ప్రజల యొక్క మన్ననలు పోగొట్టుకున్నారు. వాళ్ళు ప్రజల నుంచి చీకొట్టబడ్డారు. కానీ వాళ్ళ చివరికి ఏంటంటే వాళ్ళ ఏదో అవకాశాల కోసం ఇవాళ రాజకీయాలు చేసే పరిస్థితి ఇవాళ మనకు కనిపిస్తూ ఉంది. గతంలో చూసాము, ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని ఏ విధంగా మాట్లాడిందో మనందరికి కూడా తెలుసు.
ఏ రోజు కూడా కేసీఆర్ గురించి మనం మాట్లాడినప్పుడు మళ్ళీ ఏ రోజు కూడా కేసీఆర్ మాట్లాడేటప్పుడు కేసీఆర్ గారిని మహిళా లోకం క్షమించదని మాత్రం చెప్తా ఉన్నా.
ఇవన్నీ వీడియోలు మనం చూస్తూ ఉన్నాము. అట్లాగే సబితా ఇంద్రారెడ్డి గారు, మన సునీత లక్ష్మారెడ్డి గారు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఏ విధంగా తిట్టిరో మనకు తెలుసు.
ఎందుకంటే ఒక ఆడబిడ్డను పట్టుకొని, తెలంగాణ ఆడబిడ్డను పట్టుకొని ఈరోజు నోటికి వచ్చినట్టు మాట్లాడిన కేసీఆర్ గారిని తెలంగాణలో పుట్టిన ఏ ఆడబిడ్డ కూడా క్షమించదని మాత్రం ఖచ్చితంగా మనవి చేస్తా ఉన్నా.
అంటే ఈ విధంగా మాట్లాడినటువంటి వీళ్ళు రాజకీయాల కోసం ఏదైనా చేస్తారు, ఎంతవరకైనా దిగజారుతారని చెప్పేసి అర్థమవుతా ఉన్నది.
ఏ ఆడబిడ్డ.
రాష్ట్రంలో ఒక ప్రధాన మొదటి మహిళగా ఉన్నటువంటి గవర్నర్ తమిళసైని కూడా అవమానపరిచిన, కించపరిచిన విధానాలు మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఏమంటే వీళ్ళకు అసలు మహిళలంటేనే గౌరవం లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందేమో మహిళలు సమ్మక్క సారక్క, చాకలి ఐలమ్మ, రాణి రుద్రమదేవి అని మాట్లాడిన వీళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి మంత్రివర్గంలో మహిళలకు అవకాశం ఇవ్వనటువంటి దౌర్భాగ్య పార్టీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళు మహిళల గురించి మాట్లాడతారా? నిన్నగాక మొన్న సీతక్క అనేక ఉద్యమాలు చేసి ప్రజల పక్షం నిలబడినటువంటి సీతక్క మీద కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయారు? BRS party MLA Kaushik Reddy ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకున్నాడు ఇవాళ అసెంబ్లీలో. అంటే ఒక దళిత మహిళను అవమానిస్తే సప్పుడు లేదు, అదే ఒక రెడ్డి కులంలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని మాట్లాడగానే మీరు రాజకీయంగా అడ్డం పెడతా ఉన్నారు. అంటే ఇది వివక్ష కొనసాగుతూ ఉన్నది. ఎవరైనా సరే ఇవాళ సీతక్క మీద మాట్లాడిన విధానానికి కౌశిక్ రెడ్డి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. దీనికి అంతటి కూడా కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో మనకు తెలిసినటువంటి విషయం మనందరూ కూడా తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. సునీతా లక్ష్మారెడ్డి గారు నలుగురు ఎమ్మెల్యేలను తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ కలిసిన భాగంలో ఏంటంటే ఆమెకు మంత్రి పదవి ఇవ్వాలి, సబితా ఇంద్రారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలి, ఇస్తే తప్పిస్తే మేము కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని చెప్పేసి వాళ్ళు షరతు పెట్టినారు. దానికి రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళకు మాత్రమే మంత్రివర్గంలో స్థానం ఉంటుందని చెప్పేసి ఎప్పుడైతే ప్రకటన చేసిండో ఆ ప్రకటనను భరించలేక ఇవాళ ఈ విధమైనటువంటి నాటకాలు ఆడుతూ ఉన్నారు. అంటే వీళ్ళు ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి వచ్చిన మంత్రులు కావాలి, ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలో పోయినా మంత్రివర్గంలో ఉండాలి. ఇదే ఒకే ఒక కోణంతో వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతులకు రుణమాఫీ చేయడం కానీ, ఫ్రీ బస్సు ఇవ్వడం కానీ, యువకులకు డిఎస్సి వేయడం కానీ, ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ, రాష్ట్ర ప్రజలను ఇవాళ ప్రభుత్వ ఫలాలు ప్రతి ఇంటింటికి చేరవేసే విధానంలో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నాన్ని ఇవాళ బెడిసికొట్టే విధంగా చివరికి మహాభారతంలో శిఖండిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసినట్టుగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సునీతా లక్ష్మారెడ్డిని, సబితా ఇంద్రారెడ్డిని అడ్డం పెట్టుకొని ఇవాళ కేసీఆర్, కేటీఆర్ గారు రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.